హలో అందరికీ, ఈరోజు అందమైన మనసులో ఇంత అలజడి ఎందుకు ఎపిసోడ్ ఫోర్ వచ్చేసిందండి. ఇంతకుముందు పార్ట్స్ ఎవరైనా చూడకపోతే వన్ టూ త్రీ చూడండి. అండ్ ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా? అన్వి అలా చెప్పగానే విహాన్కి మనసు నిండిపోయిన ఫీలింగ్ కలుగుతుంది. ఇంకొక క్షణం కూడా ఆలోచించకుండా అన్విని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుంటాడు. అన్వి కూడా హ్యాపీగా తన ముద్దుకు సహకరిస్తుంది. అలా ఒక ఐదు నిమిషాల తర్వాత వదిలి గుండె నిండా ఊపిరి తీసుకుంటూ చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు నువ్వు చెప్పింది విన్నాక అంటాడు. కానీ అన్వి పెదవి చిట్లి బ్లడ్ వస్తూ ఉంటుంది. అయ్యయ్యో అని దగ్గరికి వచ్చి తన కర్చీఫ్ తీసుకుని తన పెదాలు తుడవాలని చూస్తాడు. కానీ అప్పటికే అన్వికి ఏం అర్థం కాక ఏమైంది నీకు, బాగానే ఉన్నావా బావా అనేసరికి నాకేమైంది, చాలా చాలా బాగుంది నీ కవిత అండ్ ఈ ముద్దు అని అని అడిగేసరికి ఏ ముద్దు బావా అనేసరికి అదే ఇప్పుడు నిన్ను పెట్టుకున్నా కదా అంటే ఏంటి పార్కులో కలలు కంటున్నావా ఏంటి అని నవ్వేసరికి అవునా ఒక్కసారిగా ఊహలోకం నుంచి బయటికి వచ్చి చూసి ఒక్క నిమిషంకి వాస్తవం గుర్తుకొచ్చి నవ్వుకొని అంతే ఇదంతా ఒక కల, ఎంత బాగుంది అని అనుకొని పర్లేదు ఇప్పుడైనా కంటిన్యూ చేద్దాంరా అనేసరికి ఓహో కాస్త ఆగు, ఏంటా తొందర, ఇది పబ్లిక్ ప్లేస్ బాబు, కాస్త వెనక ముందు చూసుకో బావా అనేసరికి నిజమే ఇక్కడ వద్దులే ఇంటికి వెళ్ళాక తీసుకుంటా అని తన చేతిని తీసుకుని ముద్దు పెట్టుకుంటాడు. అన్వి చిన్నగా సిగ్గుపడుతూ మెలికలు తిరుగుతూ బావా ఆపు, ఇక్కడ అందరూ మనల్ని చూస్తారు, దా ఇంటికి వెళ్దాం ఇంకా అనేసరికి సరే అని ఇంటికి వస్తారు. ఇంట్లోకి రాగానే నానమ్మ ఇంట్లో మధ్యాహ్న భోజనానికి రకరకాల పిండి వంటలు వంట వంటగదిలో నుండి కమ్మని సువాసనలు గుప్పుమన్నాయి. పాయసం, వంకాయ, బజ్జీలు, మినపవడలు అన్నీ నానమ్మ ప్రత్యేకంగా తయారు చేస్తుంది. విహాన్ అన్విత చేతులు కడుక్కొని టేబుల్ దగ్గర కూర్చున్నారు. కానీ వారి ఇద్దరి మధ్య ఉన్న మౌనం కొత్తగా ఉంది. రెండు హృదయాల మధ్య అర్థమయ్యే మాటల మౌనం. నానమ్మ ఇన్ని వంటలు ఎందుకు చేసావు అంటే మీ ఇద్దరి కోసం బంగారం అంటే ఇప్పుడు ఇంత కష్టపడడం అవసరమా చెప్పు, ఏదో ఒకటి తినేవాళ్ళం కదా అంటే ఏం కాదురా నా బంగారాల కోసం నేను ఇష్టంగా చేసా అంటుంది. అందరు కలిసి కడుపు నిండా ఇష్టంగా భోజనం చేస్తారు. సాయంత్రం అన్వి తల్లి శాంతి ఫోన్ చేసింది. ఎక్కడున్నావమ్మా అనేసరికి మామయ్య ఇంటికి వెళ్ళలేదుగా ఇప్పటికీ అని తల్లి అలకతో అడిగింది. నానమ్మ దగ్గరే ఉన్నాను, కొంచెం పాత జ్ఞాపకాలు పాత మనుషులు కలిశారు అంది అన్విత. ఇంకా జ్ఞాపకాలేనా నీకు? ప్రణయ్ మళ్ళీ అడిగాడు, పెళ్లి చూపులు ఎలా జరిగితే మంచిదని అనిపిస్తుంది అని అంటుంది వాళ్ళమ్మ.
అన్విత కాస్త గట్టిగానే మాట్లాడింది వాళ్ళమ్మతో. అమ్మా, నేను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. నేను నా విహాన్ బావని మళ్ళీ కలుసుకున్నాను. విహాన్ని గుర్తుపట్టాను. మన బావ, తనని కలిశాను అంటుంది. విహాన్నా అని వాళ్ళమ్మ కాసేపు సైలెంట్ అయ్యి, అతని కుటుంబం మనతో సంబంధాలు కట్ చేసినప్పుడు నువ్వు చిన్నపిల్లవి, నీకు అర్థం కాలేదు ఆ సమయంలో ఏం జరిగింది అని అంటుంది. అప్పుడు తెలియదు కానీ ఇప్పుడు నాకు ఆ ప్రేమ అర్థమవుతుందమ్మా అంది అన్విత. అతను మారాడు, నేను మారాను, కానీ మన బంధం మళ్ళీ కలిసేలా ఉంది అంటుంది అన్విత. శాంతికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. సరే మీ నాన్నతో మాట్లాడు, ఆయనని ఒప్పించాలి అంటుంది వాళ్ళమ్మ. ఇక్కడ విహాన్ ఇంట్లో. ఇంతలో విహాన్ ఇంటికి వెళ్ళి తన తల్లిదండ్రులతో మాట్లాడాడు. తండ్రి అంతా విని సైలెంట్గా ఉన్నాడు. తల్లి గాయత్రి కొంచెం గంభీరంగా అంది. ఆ వంశానికి మళ్ళీ మన బంధం కావాలా? గతంలో నీ మామయ్య వల్ల మన కుటుంబానికి ఎంత పరాభవం కలిగిందో గుర్తు చేసుకో అంది గాయత్రి. విహాన్ కాసేపు ఆగి స్ట్రైట్గా చెప్పాడు. మామ తప్పు చేసుంటే మనం జీవితాంతం శిక్ష ఎందుకు అన్వితకు వేయాలమ్మా? ఆమె నన్ను మనస్ఫూర్తిగా అర్థం చేసుకుంది. మా ప్రేమపై మీ పాత పగల ముద్ర వేయడం సరికాదు అని చెప్తాడు. తండ్రి మౌనంగా చూసి చిన్నగా తల ఊపాడు. నువ్వు నమ్మిన బంధమే అయితే నీ మీద మేము నమ్మకం ఉంచుతాం అంటాడు. గాయత్రి కళ్ళలోకి చూస్తే తను ఒప్పుకుందో లేదో అర్థం కాలేదు విహాన్కి. కానీ విహాన్లో ఒక సంతృప్తి కలిగింది, వాళ్ళ నాన్న ఒప్పుకున్నాడు అని. నానమ్మ రాతకి ఇద్దరిని పక్కనే కూర్చోబెట్టి చెప్పింది. బాల్యంలో ఆ బంధం పువ్వులాగా పూసింది. ఇప్పుడు విత్తనంగా మళ్ళీ వృద్ధిగా మారుతోంది. కానీ ఈసారి కొంచెం బలంగా నాటాలి. మీ ఇద్దరి వల్లే అది సాధ్యమవుతుంది అంది. అన్విత చిరునవ్వుతో అన్నది. ఈసారి బలంగా ఉండే ప్రేమే నానమ్మ, తాత్కాలికమైన వచ్చిపోయే ప్రేమ కాదు అంది. విహాన్ కూడా తల ఊపాడు. ఈసారి నువ్వు నన్ను పోగొట్టుకుంటే నేనే నన్ను మర్చిపోతాను అని అంటాడు. వెంటనే అన్విత విహాన్ నోటిపై చెయ్యి పెట్టి అలా అనకు బావా అంటుంది కళ్ళనీళ్ళతో. ఆ రోజు వర్షం నానమ్మ ఇంటి పెరట్లోనూ అన్విత గుండెల్లోనూ కల్లోలంగా కురుస్తుంది. విహాన్కి తన మీద ఉన్న ప్రేమ స్పష్టమైంది. తాను తన మనసు ప్రశాంతంగా మారింది. కానీ ఇప్పుడు అన్వితకు ముందున్నది పెద్ద పరీక్ష. ఆమె తండ్రి రాఘవరావు ఓ మొండిఘటం. ఏదీ ఓ పట్టాన ఒప్పుకోడు. మొండి వైఖరి ఉన్న వ్యక్తి. కట్నాలు, సామాజిక గౌరవం, కుటుంబ మర్యాదలు ఇవన్నీ అతను ఖచ్చితంగా నమ్మే నమ్మకాలు. ఇక తల్లి శాంతి కుటుంబ ప్రతిష్టని ప్రథమంగా చూసే ఇల్లాలు. ఈ మధ్య జరిగిన ఫోన్ కాల్స్ అనంతరం అన్వితకి ఒక విషయం అర్థమైంది. తల్లిదండ్రులను ఒప్పించాలంటే ప్రేమ కంటే ఎక్కువగా నమ్మకం, గౌరవం సంపాదించాలి అని. తండ్రితో డైరెక్ట్గా మాట్లాడాలని డిసైడ్ అవుతుంది. రాత్రివేళ విజయవాడ నుంచి హైదరాబాద్ తిరిగొచ్చిన అన్విత తండ్రి ముందు కూర్చుని మాట్లాడేందుకు సిద్ధమైంది. నాన్న, నేను ఒక విషయమై స్పష్టంగా మాట్లాడాలి మీతో అని చెప్తుంది. రాఘవరావు కాఫీ తాగుతూ తల ఎత్తి చూశాడు. ఇవాళ చాలా ధైర్యంగా ఉన్నావు, చెప్పు అంటాడు. నాకు పెళ్లి చేసుకోవాలనుంది, కానీ మీ ఆశీర్వాదంతో మాత్రమే అని అంటుంది అన్విత. ఆయన వెంటనే ప్రణయ్తోనా అని అడుగుతాడు. కాదు నాన్న, మాది చిన్నప్పటి బంధం, పేరు విహాన్, నా బావ అని చెప్పేసరికి ఆ పేరు వింటే వెంటనే అతని ముఖంలో క్షణాల్లో మార్పు వచ్చింది. ఆ కుటుంబాన్ని మర్చిపోలేవా నువ్వు అని అడుగుతాడు రాఘవరావు. మీరేనా నాన్న, మీరు నాకు నేర్పింది మర్యాద, కానీ అదే సమయంలో మీరు నమ్మిన నైతికతలను నేను పాటిస్తాను. కానీ విహాన్ నన్ను ప్రేమిస్తున్నాడు, నేను అంతే అని చెప్తుంది అన్విత ధైర్యంగా. ఒక పాత బంధాన్ని మనం ఇప్పుడు మళ్ళీ కదిలిస్తే పునాది బలంగా ఉందా లేదా అని చూడాలి. అందుకే మీరు ఒకసారి అతనిని కలవాలి నాన్న అన్నది ధైర్యంగా. విహాన్ కుటుంబం ముందుగా అడుగు వేసింది గొడవలు మర్చిపోయి. విహాన్ తండ్రి చంద్రశేఖరరావు తన భార్యతో కలిసి అన్విత తల్లిదండ్రుల్ని కలిసేందుకు ముందుకు వస్తాడు. ఈసారి గాయత్రి ఎలాంటి గొడవ చేయకుండా మామూలుగానే మాట్లాడుతుంది. గతం మనల్ని విడదీసినా మన పిల్లలు మళ్ళీ కలుస్తున్నారు. మన ఆత్మగౌరవం పిల్లల ఆనందానికి అడ్డు కాకూడదు అని ఆమె చెప్పిన మాట రాఘవ్ను కాస్త ఆలోచనలో పడేసింది. శాంతి అడిగింది, మీ కొడుకుకు ఇంకా మా మీద గౌరవం ఉందా లేక కోపం ఉందా అని. చంద్రశేఖర్ మృదువుగా నవ్వాడు. మీ అమ్మాయిని ప్రేమించినవాడు మిమ్మల్ని ఎందుకు కాదు అంటాడు అని అంటాడు.
ఆ రాత్రి అన్విత బయలుదేరి విహాన్ని కలుసుకుంది. అతను చెట్ల కింద ఎదురుచూస్తూ నిలబడి ఉన్నాడు. ఆమెకు అతని ముఖంలో ఆతృత, భయం రెండూ కనిపించాయి. చాలా టెన్షన్గా కనిపిస్తున్నాడు. విహాన్, అన్విత వాళ్ళు కలిశారు. ప్రేమగా తనని దగ్గరికి తీసుకుని అన్వి, ఏమైంది చెప్పు మీ ఇంట్లో అని అడుగుతాడు. ఇప్పుడు మా నాన్న ఇప్పుడు మా నాన్న ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది తెలియదు విహా అంది ఆమె. మన ప్రేమ నిలబడాలంటే వాళ్ళ గుండెల్లోనూ మెల్లగా చోటు సంపాదించాలి అన్విత అని విహాన్ అన్నాడు. నమ్ముతున్నావా? ఆమె అడిగింది. నీపై అయితే తప్పకుండా, మన ప్రేమపై అయితే పరీక్ష రా రాబోతుందనిపిస్తుంది. కానీ అది ఎదుర్కోవాల్సిందే. గడియారంలో ఉదయం పది గంటల్ని సూచిస్తున్నాయి. అన్విత కళ్ళల్లో నిద్రలేని క కళ్ళకు సూచికగా ఎర్రగా మారిన కళ్ళు చూస్తూనే అర్థమవుతుంది. మనసులో మాత్రం ఒకటే టెన్షన్. నాన్న మాట్లాడతా అన్నారు. నిర్ణయం తీసుకోబోతున్నారు. ఆ నిర్ణయం మా ప్రేమకు గ్రీన్ సిగ్నల్ వస్తుందా లేదా తెలియదు అనుకుంటుంది. కాఫీ పట్టుకుని తల్లి శాంతి వచ్చి కూర్చుంది. నిన్న రాత్రి నాన్నతో మాట్లాడిన తర్వాత ఆయన రాత్రంతా నిద్రపోలేదు అని చెప్తుంది. అన్విత గుండె అన్విత గుండె తళుక్కుమంది. ఆయన కోపంగా ఉన్నారా అని అడుగుతుంది. కోపంగా కాదు, కానీ లోపలెక్కడో కలవరం అంది తల్లి నెమ్మదిగా. రాఘవరావు వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. ఆయన ముఖం ఆత్మవిశ్వాసంతో ఉన్నప్పటికీ కళ్ళల్లో దిగులు కనిపించింది. కుటుంబం అంతా ఆయన చుట్టూ చేరింది. శాంతి, అన్విత తమ్ముడు. అన్విత అని పిలిచాడు తండ్రి. నీ నిర్ణ నీ నిర్ణయం నాకు ఆశ్చర్యాన్ని కలిగించింది. కానీ అదే సమయంలో నీ ధైర్యానికి గర్వపడ్డాను అన్నాడు. ఆమె ఊపిరి బిగపట్టి వింటుంది ఏం చెప్తారో అని. విహాన్ తండ్రిని కలిశాను. అతనిలో నమ్మకాన్ని చూశాను. కానీ మనం చూసేది కుటుంబం మాత్రమే కాదు, వ్యక్తిత్వం కూడా అని చెప్తారు. అన్విత చేతులు రెండు జోడించి పట్టుకుంది. కళ్ళల్లో నీళ్లు కారిపోతున్నాయి. నీ భవిష్యత్తు నిర్ణయించుకునే వయసుకి నువ్వొచ్చావు. కానీ ఒక్క ప్రశ్న. నీ నిర్ణయం ఒక తాత్కాలిక భావోద్వేగమా లేక స్థిరమైన ప్రేమనా అని అంటారు వాళ్ళ నాన్న. ఆమె నిలబడి నిటారుగా నిల్చుంది. ఈ ప్రేమ చిన్నతనంలో పుట్టింది నాన్న. కానీ ఇప్పుడు నా వయసుతో పాటు పెరిగింది. ఇది మనసు మాత్రమే కాదు, మైండ్ కూడా కలిసి తీసుకున్న నిర్ణయం అని చెప్తుంది అన్విత.
రాఘవరావు సరే అమ్మా, అయితే నీ నిర్ణయాన్ని గౌరవిస్తున్నాను అని చెప్పేసరికి అన్విత ఒక్క క్షణం లోకాన్నే మర్చిపోయింది. వాళ్ళ నాన్నని ఒక్కసారిగా హత్తుకుంది. Thank you నాన్న అంటూ. వాళ్ళ నాన్న కూడా చిన్న చిరునవ్వుతో చూశాడు. నువ్వు సంతోషంగా ఉండడమే మాకు కావాలిరా అంటాడు. అన్విత వెంటనే విహాన్కి ఈ విషయం చెప్తుంది. విహాన్ ఇంట్లో ఈ వార్తను విని చంద్రశేఖర్, గాయత్రి ఆశ్చర్యానికి గురయ్యారు. ఒప్పుకున్నారా వాళ్ళు అని గాయత్రి ఆశ్చర్యంగా అడిగింది. విహాన్ గర్వంగా తలూపాడు. మన ప్రేమ వారికి నమ్మకం కలిగించింది. చంద్రశేఖర్ నవ్వాడు. ఇది మనం ఊహించనిది, కానీ మంచి నిర్ణయం తీసుకున్నాడు అని అంటాడు. గాయత్రి ముఖంలో ఇంకా కొంత సందేహం ఉంది. కానీ ఆమె చెప్పిన మాటలు ఆశకు మార్గం చూపించాయి. ప్రేమని అర్థం చేసుకోవడం చిన్న విషయం కాదు, కానీ మీరు దాన్ని గెలిచారు అంటే ఇక మేము అడ్డం కాము అని అంటుంది ఆమె. నానమ్మ దగ్గరికి వెళ్ళిన అన్విత, విహాన్ ఇద్దరూ ఆమె కాళ్ళకి నమస్కరించారు. ఆమె చేతులు వారి తలపై ఉంచి మిగిలిన ప్రపంచాన్ని మర్చిపోయేలా ఆశీర్వదించింది. ఇది నా కల ఇప్పుడు నిజమవుతోంది. మీ ప్రేమకు కుటుంబాల మద్దతు లభించింది. కానీ ఇప్పుడు అసలైన ప్రయాణం మొదలవుతుంది పిల్లలు అంటూ దీవిస్తుంది. అన్విత, విహాన్ ఇద్దరూ సంతోషంగా ఈవినింగ్ బయటికి సినిమాకి వెళ్తున్నాం అని చెప్పి వెళ్తారు. అక్కడ లాస్ట్కి కూర్చొని అన్విత విహాన్ భుజంపై తలపెట్టి కన్నీళ్లు కారుస్తుంది. అది చూసిన విహాకి ఇప్పుడు హ్యాపీ సమయంలో ఈ కన్నీళ్ళేంట్రా అని ముద్దుగా అడుగుతాడు. ఇవి సంతోషంతో వస్తున్న కన్నీళ్ళు బావా అంటూ తల పైకెత్తి చూస్తుంది అన్విత. అలా తల పైకెత్తి చూడగానే ఆ కొంచెం వెలుతురులో అన్విత పెదాలు చమక్కుమంటూ మెరుస్తున్నాయి. వాటిని చూడగానే అన్విత వాళ్ళ బావ ఎక్కడ చూస్తున్నాడో అర్థమయ్యి తన అనుమతి తెలియజేస్తున్నట్టుగా చిరునవ్వుతో కళ్ళు మూసుకొని అలాగే ఉంటుంది. ఇంకా విహాన్ మొహంలో సంతోషంగా అన్వితని ముద్దు పెట్టుకుంటాడు. సినిమా అయిపోయినా వాళ్ళకి ఇంకా తెలియలేదు. సడన్గా లైట్స్ ఆన్ అవ్వగానే అప్పుడు ఒకరినొకరు చూసుకొని చుట్టూ చూడగానే షాక్ అయిపోతారు. ఇదండి వాళ్ళ స్టోరీ. మిగతాది నెక్స్ట్ ఎపిలో ఎపిసోడ్లో చూద్దాం. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా మంచి మంచి ఎపిసోడ్లు, కొత్త స్టోరీస్ రావాలంటే ఈ ఛానల్ లైక్ చేసి కామెంట్ చేయండి. వాళ్ళిద్దరూ ఎందుకు షాక్ గురయ్యారో మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. Thanks for watching.